యేసు ఎందుకు పశువుల పాకలో జన్మించాడు? పశువుల పాక అంటే ఏమిటి? పశువుల పాక అనేది బలి యాగానికి గొర్రెలు, పశువులు ఉండే స్థలం. బెత్లెహేం యూదుల చరిత్రలో బలి గొర్రెలు పెంచే ఊరుగా ప్రసిద్ధి. యేసు దేవుని గొర్రెపిల్ల. యోహాను గారు ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదిలో ఈ విధంగా చెప్పారు. బలిగా ఇవ్వబడటానికి వచ్చినవాడు, అందుకే బలి గొర్రెల మధ్య జన్మించాడు. ప్రవచన నెరవేర్పు. నా సేవకుడైన దావీదును వాని మీద ఒక కాపరినిగా నియమింతును, అతడు వానిని పోషించును. యెహెజ్కేలు ముప్పై నాలుగో అధ్యాయం ఇరవై మూడులో ఈ విధంగా చెప్పారు. ప్రవక్త ప్రవచనాలను పరిపూర్ణం చేయడానికి జన్మించాడు. సామాజిక సందేశం. ఆ కాలంలో గొర్రెల కాపరులు సమాజంలో అతి తక్కువ హోదా కలిగిన వారు. కానీ దేవుడు అత్యల్పులను ముందుగా ఎంచుకున్నాడు. అధిపతులను ఆశ్రముల నుండి పడద్రోసి దీనులను లేవనెత్తెను. లూకా గారు ఒకటో అధ్యాయం యాభై రెండులో ఈ విధంగా చెప్పారు. పునీత అస్సిసి ఫర్ ఫ్రాన్సిస్ వారు ఈ విధంగా చెప్పారు. దేవుడు తాను జన్మించడానికి అంతఃపురాలను ఎన్నుకోవచ్చు, కానీ ప్రపంచానికి వినయాన్ని బోధించడానికి తన్ను తాను రిక్తుని చేసుకున్నాడు. వినయమే దేవుని గర్భగృహం.